పదేళ్ల BRS పాలనలో సాగునీటి ప్రాజెక్టుల నిర్వహణను నిర్లక్ష్యం చేశారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. భారీ వాహనాల రాకపోకల దృష్ట్యా జూరాల ప్రత్యామ్నాయ రోడ్డు, వంతెన పనుల కోసం వంద కోట్లు విడుదల చేస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ ప్రకటించారు. ర్యాలంపాడు రిజర్వాయర్ పూర్తి సామర్థ్యం నాలుగు టీఎంసీలు పెంచేందుకు చర్యలు చేపడతామని వివరించారు. మంత్రి శ్రీహరితో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి జూరాల ప్రాజెక్టును సందర్శించారు. జలాశయం గేట్ల రోప్వే తెగాయా లేదా అని క్షేత్రస్థాయిలో అమాత్యులు ఆరా తీశారు. డ్యాం భద్రతకు వచ్చిన ఢోకా ఏం లేదని అధికారులు బదులిచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల BRS పరిపాలనలో ఇరిగేషన్ శాఖని భ్రష్టు పెట్టించిండ్రు. ఇరిగేషన్ ప్రాజెక్టులు కొత్తవి కట్టకపోగా పాత వాటిని నాశనం చేసే దాంట్లో వాళ్ళదే కీలక పాత్ర పోషించిండ్రు. పదేండ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో మినిమం మెయింటెనెన్స్ చేయలేదు. జూరాల డ్యామ్ కి ఆల్టర్నేటివ్ రోడ్ అండ్ బ్రిడ్జ్ గా హెవీ వెహికల్స్ ఫ్లో ఆ ప్రెషర్ డ్యామ్ మీద తగ్గడానికి వంద కోట్లు మంజూరు చేసి జియో ఇష్యూ చేస్తున్నాము. ఖచ్చితంగా అన్ని డ్యాములు, అన్ని ప్రాజెక్టులు, అన్ని పాత ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్ని కూడా పూర్తి స్థాయిలో మెయింటైన్ చేసి రెస్టోర్ చేస్తాము. ఎంత నిధులైనా ఖర్చు పెడతాము. జూరాలని అర్లియర్ ఫుల్ కెపాసిటీకి రెస్టోర్ చేయడానికి పూడిక తీత కార్యక్రమం వెంటనే చేపడతాం. జూరాల ప్రాజెక్టుకి సెకండ్ గ్యాంట్రీ క్రేన్ మూడున్నర కోట్లతో వెంటనే మంజూరు చేస్తున్నామని చెప్పి కూడా ప్రకటన చేస్తున్నాను.